ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 6వ తారీఖు 2024 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవుని శక్తి బాహుబలము. దేవుని శక్తి బాహుబలము. దేవుని వాక్యం చదువుకుందామండి. సంఖ్యాకాండం గ్రంథము 11వ అధ్యాయము 23వ వచనం. అంతటా యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుడైన యెహోవా ఆ దైవజనుడైన మోషేతో ఈ మాటలు సెలవిస్తున్నాడు. నా బాహుబలము ఏమైనా తక్కువైనదా? నా మాట నెరవేరను లేదో ఇప్పుడు చూచేది అంటున్నాడు. ఈ మాట సందర్భం ఏమిటంటే, ఇజ్రాయెల్ ప్రజలు ప్రతిరోజు వారికి దేవుడు అనుగ్రహించే మన్నా తిని విసిగి మాంసం కావాలని ఏడుస్తున్నారు. వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికంగా కనుపరచగా ఇశ్రాయేలు మరలా ఏడ్చి మాకెవరు మాంసం పెట్టెదరు అన్నాను. సంఖ్యాకాండం 11వ అధ్యాయం ఆ 4వ వచనంలో వారు అడుగుతున్నారు. దేవుడు తన ప్రజలకు చాలా పోషక విలువలున్న అతి శ్రేష్టమైన ఆహారము మన్నా అనుగ్రహిస్తున్నాడు. వారు ఉదయకాలం దాన్ని కూర్చుకొని తినాలి. సర్వస్ర శరీరానికి ఆరోగ్యం ఇచ్చే మన్నాతో వారు తృప్తి పొందక మాంసాపేక్ష గలవారై అరణ్యంలో గుడారపు ద్వారం వద్ద ఏడుస్తున్నారు. దేవుడు అనుగ్రహించిన దానికి స్తుతులు చెల్లించడానికి బదులు ఏడుస్తున్నారు. ఎంత విచారం అండి! వారు దాదాపు 6 లక్షల కాల్బలమని దేవుని వాక్యంలో రాయబడింది. ఇంటికి వచ్చిన ఇద్దరికి మాంసం పెట్టుకు ఎన్నోసార్లు ఆలోచన చేస్తారు. కానీ మోషే లక్షలాది జనానికి మాంసం ఎక్కడి నుండి పెడతాడండి? కావున మోషే గారు చాలా బాధపడ్డాడు. కృతజ్ఞత లేని ప్రజలను నడిపించుట నా వల్ల కాదంటున్నాడు. ఈ సమస్త ప్రజలకు ఇచ్చినకు మాంసం నాకు ఎక్కడిది? వారు నన్ను చూచి ఏడ్చుచు తినుటకు మాకు మాంసం అని అడుగుతున్నారు. ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వల్ల కాదు, అది నేను భరించలేని భారం. నీవు నాకట్లు చేయదలిచిన యెడల నన్ను చంపుము. నా మీద నీ కటాక్షం వచ్చిన యెడల నేను నా బాధను చూడకున్నట్లు నన్ను చంపుము. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 13 నుంచి 15 వచనాలు. మోషే గారు 2 పర్యాయాలు నన్ను చంపుమని ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు మాంసం ఇస్తానని సెలవిచ్చిన మోషే హృదయంలో సంకోచిస్తున్నాడు. వారు 6 లక్షల పాదాచారులు. వారు నెల దినములు తినుటకు వారికి మాంసం ఇచ్చేదని చెప్పితివి. వారు తృప్తిగా తిన్నట్లు వారి నిమిత్తము గొర్రెలను మాంసంలో చంపవలెనా? వారు తృప్తిగా తిన్నట్లు సముద్రపు చేపలన్నీ వారి నిమిత్తం కూర్చవలనా అనేను. ఆ సంఖ్యాకాండం 11వ అధ్యాయం 21, 22 వచనాలు. మోషే తన నిస్సహాయ స్థితిని వెల్లడి చేస్తున్నాడు.
అనేకసార్లు దేవుడు మన పట్ల ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించినప్పుడు కూడా ప్రభు మీద మనం అనుమానిస్తూ ఉంటాం. ఆయన యొక్క బలం మీద, ఆయన శక్తి మీద అనుమానిస్తూ అవిశ్వాసం మాటలు, నెగిటివ్ వర్డ్స్ ఉపయోగిస్తూ ఉంటాం. అందుకు యెహోవా మోషే తిట్టున్నాడు, యెహోవా బాహుబలం తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరలేదు, ఇప్పుడు చూచేది అంటున్నాడు. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 23 వచనం. దేవుని శక్తి తక్కువైందా? నేను నా ప్రజలకు నా బాహుబలం చూపుదును, నా మాట నెరవేరను నీకు ప్రత్యక్షపరుస్తానని దేవుడు ఇక్కడ తన శక్తిని ప్రదర్శిస్తున్నాడు. బాహు దేవుని శక్తిని చూస్తుంది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డ, నీ విషయంలో, నీకు ఉద్యోగం విషయంలో, నీ బిడ్డల వివాహం విషయంలో, నీ వివాహం విషయంలో, దేవుడు మరి నీ ప్రమోషన్ విషయంలో, వీసా వచ్చే విషయంలో, నీకు చదువుల విషయంలో, ఉన్నత విద్యల విషయంలో దేవుని బాహుబలం తక్కువ లేదండి. దేవుడి నీ పట్ల తన శక్తిని, బాహుబలాన్ని చూపించి దేవుడు ఏమి సెలవిచ్చాడో అది నీ పట్ల తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు అండి. తర్వాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రం నుండి పూరేళ్లను రప్పించి పాళెము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దిన ప్రయాణమంత దూరం వరకు భూమి మీద 2 మూరలు ఎత్తున వాటిని పడజేస్తాను. కావున జనులు ఆ దినమంతయు ఆ రాత్రంతయు మరుసటి దినమంతయు లేచి ఆ పూరేళ్లను కూర్చుకొని చుండ్రి. తక్కువ కూర్చుకున్నవాడు 100 తూములను కూర్చుకొనెను. తర్వాత వారు తమ కొరకు పాళెం చుట్టూ వాటిని పరిచిరి. ఆ మాంసం ఇంకా వారి పండ్ల సందున ఉండగానే అది నమలక మునిపే యెహోవా కోపం జనుల మీద రగులుకొనెను. యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను. సంఖ్యాకాండం 11వ అధ్యాయము 31 నుంచి 33 వచనాలు. పూరేళ్ళు అంటే బలమైన పిట్టలండి. దేవుడు గాలి చేత సముద్రం నుండి బలిసిన పక్షులన్నిటినీ దిన ప్రయాణమంత దూరం 2 మూరల ఎత్తు వరకు పాడెలో పడజేస్తాడు. వారు తిని తృప్తి పొంది పాళెం చుట్టూ వాటిని ఎండబెడతారు. ఆ మాంసం వారి పండ్ల సందున ఉండగానే అది నమలక మునిపే ఆ దేవుని యొక్క కోపం జనుల మీద రగిలినప్పుడు యెహోవా తెగులు చేత వారిని బాధిస్తాడు. కృతజ్ఞత లేని ప్రజల మీద, అనుమానస్తుల మీద ఆయన కోపం రగులుతుందండి. దేవుడు సర్వశక్తిమంతుడు. మన అవసరాలు తీర్చడానికి ఆయనకు శక్తి ఉంది. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. కనుక మనం ఎప్పుడు దేవుని శక్తి, ఆయన బాహుబలమును అనుమానించకూడదు. ఆయన సర్వసృష్టికి మహారాజు. నీవు నీ ప్రతికూల పరిస్థితుల్లో ఈ మాటను ధ్యానించాలి. దేవుని బిడ్డ ఉచ్చరించాలి. ఆ కుమార్తె వివాహం, ఆర్థిక సమస్యలు, రోగము, పాప బంధాలు, ఆ పాప బంధకాల సమస్యలు, యెహోవా బలము స్మరణకు తెచ్చుకో దేవుని బిడ్డ.
నీకేదైనా భయం కలిగితే ఒక చోట నీవు ఆ దేవుని సన్నిధిలో నిమ్మళంగా కూర్చొని గతకాలంలో దేవుడు చేసిన మహత్కార్యను, అద్భుతాలను తలంచుకుంటూ ఆ ప్రభు చేసిన మేలు బట్టి ప్రభుని స్తుతించు. వీలైనంత వరకు వ్రాసిన వాటిని వ్రాసి భద్రపరుచుకో దేవుని బిడ్డ. అవి ధ్యానించినప్పుడు నేను సేవించే దేవుడు ఎంత బలాఢ్యుడో, ఆయన బాహుబలం ఎంత గొప్పదో మనం గమనించవచ్చు. దేవుడి మాటలు దీవించునుగాక. మరికొన్ని విషయాలు రేపటి దినమందు మనం ధ్యానించబోతున్నామండి. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. నీ బాహుబలం ఎన్నటికీ తక్కువ కాదు నాయన. నువ్వు శక్తి గల దేవుడు, బాహుము గల దేవుడు, నువ్వు మాటిచ్చి నెరవేర్చే దేవుడు, మీరెంతైనా నమ్మదగిన దేవుడు నాయన. ఈ వర్తమానాలు వింటూ అనేకులకి వర్తమానాలు షేర్ చేస్తూ పంపిస్తూ ఈ వర్తమానం సిద్ధం చేస్తూ మరి చేస్తున్నటువంటి నీ దీనదాసులను దీవించండి, వారి అవసరాలు తీర్చండి ప్రభా. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరమైన దాకరెట్టి బిడ్డలకు ధరించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకొని ఆయన. ఇదిగో రోగులేని బిడ్డల పని ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఇప్పుడే నీ గాయపడిన హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అట్టి వారి గర్భఫలాలు దయచేయండి. మా తండ్రి, వివాహం కాకుండా ఎంటపడి ఉన్నటువంటి యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను నాయన. స్వదేశ విదేశాల్లో నాయన వారిని జ్ఞాపకం చేసుకొని ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి నాయన వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక ఆ తిప్పబడుతున్న యవన బిడ్డల కోసం, వీసాల కోసం, పై చదువుల కోసం విదేశాలు వెళ్ళటానికి ప్రయత్నంలో ఉండే బిడ్డల పట్ల కార్యం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చినట్లు చేయండి. ప్రమోషన్లు వచ్చును గాక. ఏసునామములో ప్రతి అడ్డంకులు తొలగించబడి వీసాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రాములు మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారు ప్రతి అవస్థ ఈ నెలలో తీర్చండి. ఈ దినమంతటిలో బిడ్డల చుట్టూ మీరు ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము బిడ్డలని కృపలో భద్రపరచండి. నీ దూతలు కావలించండి ప్రభా. కృపాక్షేమలే నీ బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.